నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ Muralidhar Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః. డబ్బు అనేటువంటిది మనిషిని ఒక గొప్ప స్థాయికి తీసుకువెళ్తుంది. ఎట్ the same time ఆ స్థాయి నుండి కింద పడేస్తుంది. డబ్బు అనేటువంటిది ఉంటే మనిషి యొక్క భావం కానీ మనిషి యొక్క యాటిట్యూడ్ కానీ చేంజ్ అవుతుంది. చేంజ్ అయితే కానివ్వండి, అది అది ఎంజాయ్ అయ్యి, కానీ ఎదుటి వ్యక్తిపై మనం చూపించడం ఇబ్బంది. నువ్వు ఎప్పుడూ బస్సులో వెళ్తున్నావు, కారు కొనుక్కున్నావు, సంతోషమే ఇక్కడ. కానీ ఇక నేను కారు కొన్నా అని చెప్పి దాన్ని ఇక దండోర వేయాల్సిన అవసరం లేదు. అంటే అర్థం చేసుకోండి ఇక్కడ, అంటే యాటిట్యూడ్ లేని వాని దగ్గర నువ్వు పోయి బిల్డప్లు చేయాల్సిన అవసరం లేదు. అంటే నేను చెప్పేది ఇది, దీనివల్ల ఏమవుతుంది అంటే ఇక డబ్బు అనేటువంటి నిలబడదు. నిలబడకుండా ఉండడానికి ఇదే మీరు చేసుకున్నటువంటి మైనస్ మిస్టేక్స్గా ఇవే. సో ఉన్నప్పుడు లేనప్పుడు ఎట్లున్నాం, ఉన్నప్పుడు అదే భావనలో ఉండాలి. కొంచెం అయ్యో ఇప్పుడు ఒక వంద రూపాయల ఫుడ్ తినే వద్ద నూట ఇరవై ఐదో నూట యాభైదో కొంచెం మంచి ఫుడ్ తీసుకోండి.
లైఫ్ స్టైల్ మార్చుకో, అంతే అంతే.
అంతేగాని ఉండి కూడా లోభత్వం అనేటువంటిది చూపించకూడదు, ఉండి కూడా. కనుక ఈ సందర్భంలో నేను ఇవాళ నేను తీసుకొని రాలే వాస్తవానికి, కానీ అది ఎప్పుడూ నాతో పాటుగా ఉంటుంది. ఇవాళ నేను ఎప్పుడూ పంచమి ధోతి మీదనే నేను వస్తా వాస్తవానికి బ్యాగు. ఇవాళ అనుకోకుండా దీని మీద రావడము, ఆ బ్యాగ్ తీసుకొని రాకపోవడము, కానీ నాతో ఎప్పుడూ ఒక చిన్న బ్యాగు ట్రావెల్ చేస్తుంది, ఎప్పుడూ ఉంటుంది నాతో. అందులో ఏమేమి ఉంటవి అనేటువంటిది నేను ఈ వీడియోలో చెప్తా చివరిలో. ఎందుకు అది అంటే నాకు అని కాదు, నేను చాలామందికి కూడా చెప్పి ఉన్నాను, చాలామంది కూడా ఇచ్చి ఉన్నాను ఈ రెమెడీ. చక్కటి డబ్బు, మంచి డబ్బును మనకు ఎట్లా అంటే ఒక కోడి కదా పిల్లలు పొదిగినట్టుగా ఇది ఏదైతే ఉంటుందో మన వద్ద, దీనివల్ల వందకు రెండు వందలు, రెండు వందలు కాస్త వెయ్యి రూపాయలు పొదుగుతుంది అని నేను చెప్పను, కానీ అమ్మవారు మనకిస్తుంది, యూనివర్స్ మనకిస్తుంది. సో ఎక్కడి నుండి ఇస్తుంది అంతే. ఇవాళ నువ్వు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టినావు, తిరిగి నీ వెయ్యి నీకు ఎక్కడి నుంచో వచ్చేస్తుంది సాయంత్రం వరకు. ఇవాళ నువ్వు లక్ష రూపాయలు ఎక్కడో పేమెంట్ చేసినావు, మరలా తిరిగి నీకు వచ్చేటువంటి పేమెంట్ నీకు వచ్చేస్తుంది.
సో అందులో ఉండేటువంటి వస్తువులు ఒక బ్లూ కలర్ బ్యాగ్ కానీ, చిన్నది మనకు జిప్లాక్ కానీ, లేదా ఇవాళ రేపు గోల్డ్ వస్తుంది.
అవును, పౌచ్ వస్తున్నాయి. అవును.
సో ఆ రెడ్ కలర్ కానీ, గోల్డ్ కలర్ కానీ, బ్లూ కలర్ కానీ, ఈ మూడు కలర్లో ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకొని అందులో ఒక గుప్పెడు బియ్యాన్ని పోయాలి. రైస్ రైస్ని పోసి ఒక ఆరు నెంబర్ సిక్స్ శుక్రుంది కలర్. నెంబర్ సిక్స్ ఏమిటి? నెం ఆరు వన్ రూపీ కాయిన్స్ లేదా వెండి కాయిన్స్ను ఒక సిక్స్ తీసుకోవాలి. ఈ సిక్స్ కాయిన్స్ తీసుకొని అందులో వేయండి. చక్కటి పర్ఫ్యూమ్ను కొట్టండి, దానికి కొట్టేసి లాక్ చేసేసేయండి. లాక్ చేసేసి దీన్ని మీ బ్యాగ్లో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, మగవారైతే మీ మీ బ్యాగ్లో కానీ లేదా పాకెట్లో జేబులో కానీ మీతో పాటు ఎప్పుడూ ట్రావెల్ చేసుకునే ప్రయత్నం చేయాలి. లేదు ఈ బ్యాగ్ లేదు అనుకుంటే ఎరుపు రంగు కాగితం కానీ, మనకు గోల్డ్ పేపర్ కానీ, బ్లూ పేపర్ కానీ, అయ్యో పిల్లలకు సంబంధించినవి వర్క్షీట్స్ ఉంటాయి కలర్స్, అందులో పెట్టేసుకొని చక్కగా కూడా ప్యాక్ చేసేసుకొని మీ దగ్గర పెట్టుకోండి, లేదా హ్యాండ్ బ్యాగ్లో వేసుకోండి. ఒకవేళ బ్యాగ్ లేకుంటే ఈ విధంగా చేయడం ద్వారా అద్భుతమైనటువంటి డబ్బు, శుక్రుడు అంటేనే మనకు లగ్జరీ. సో శుక్రుని యొక్క సింబల్ నెంబర్ సిక్స్ ఈ వెండి కాయిన్స్ ఈ యొక్క రైస్లో వేసి పెట్టుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి money రిలేటెడ్ మనకు అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. శుక్రవారం ఉదయం ఐదున్నర నుంచి ఆరున్నర లోపు దీన్ని చేయాలి. చక్కగా స్ప్రే చేయాలి, ధూపం వేసి హారతి ఇచ్చేసి అందులో వేసేసుకోండి. మన దగ్గరనే ఉంచుకోండి. మీకు అర్థమైపోతుంది నలభై ఒక్క రోజులలో.
అవును, రిజల్ట్.
బాగుంది అనుకుంటే మళ్ళీ ఒకటి చేంజ్ చేసుకుందాం. మహాదేవ.